ఇరవై రెండవ లాలో ఒక్కసారి ఇది ఇమాజిన్ చేయండి. నువ్వు ఒక మూలకుండిపోయినావు, నీ ఆపోనెంట్ నీ మీదనే ఉన్నాడు, స్ట్రాంగ్గా ఉన్నాడు, ఫాస్టర్గా ఉన్నాడు, అతని వెనకాల చాలా మంది ప్రజలు కూడా ఉన్నారు, అలానే అతనికి రిసోర్సెస్ కూడా ఉన్నాయి. నువ్వు టచ్ చేయలేని పవర్ అతని దగ్గర ఉంది. నువ్వు ఏ దారైతే తీసుకున్నావో అది ప్రతి ఒక్కటి బ్లాక్ అయింది. ఏ ఆప్షన్ నువ్వు ఆలోచించినా అది ఇంపాసిబుల్ అనిపిస్తుంది. నీ half of the brain fight చేయమని చెప్తుంది. అలానే నీ గర్వం కూడా ఒప్పుకోదు మీరు లొంగిపోని. నీ చేతిని నువ్వు లేపుతావు పైకి, కానీ నీ లోపట నీకు నిజమేందనేది తెలుసు. ఒకవేళ నువ్వు ఫైట్ చేసినా నువ్వు ఓడిపోతావని. నువ్వు ఎంత స్ట్రాంగ్గా ఉన్నా, ఎంత ధైర్యంగా ఉన్నా నువ్వు గెలవలేవని నీకు తెలుసు. ఈ మూమెంట్లో చాలా మంది పడతారు, వాళ్ళ ఈగో వాళ్ళని పుష్ చేస్తుంది వాళ్ళు గెలవని బ్యాటిల్స్లోకి. ఇక ఆ ప్రాసెస్లో వాళ్ళు ప్రతి ఒక్కటి కోల్పోతారు. కానీ ఇక్కడ why strategist కొంచెం డిఫరెంట్గా చూస్తాడు. రెసిస్టింగ్ చేసే బదులు ఎవ్వరు ఆలోచించని విధంగా వాళ్ళు సరెండర్ అవుతారు. వాళ్ళు వీక్గా ఉన్నారని అర్థం కాదు, వాళ్ళకి తెలుసు ఇప్పుడు నేను లొంగిపోయానంటే తర్వాత నేను చాలా బాగా ఎదుగుతానని. ఈ లా మనకు చెప్పేది ఏంటంటే నువ్వు సరెండర్ అవ్వడంలోనే పవర్ ఉంది. ఇంకా మనకు అది క్లియర్గా నేర్పిస్తుంది. కొన్నిసార్లు నువ్వు గెలవటానికి యుద్ధం నాపేయాలి. ఫస్ట్లో ఇది నీకు వీక్నెస్ లాగా అనిపిస్తుంది, కానీ నీ మైండ్ని నువ్వు గ్రో చేసుకుంటూ ఉంటే నీకు ఏది కరెక్ట్ అనేది తెలుస్తుంది. దానివల్ల నువ్వు టైంని ప్రొటెక్ట్ చేసుకుంటావు, నీ రిసోర్సెస్ని ప్రొటెక్ట్ చేస్తావు, నీ ఫ్రస్ట్రేషన్స్ వల్ల నీ ఎనిమీస్ నిన్ను క్రష్ చేయకుండా ఉంటారు. నిన్ను నువ్వు కేవలం బ్రతికించుకోవడం వల్ల నువ్వు ఫ్యూచర్లో గెలవగలుగుతావు. ఈ లా ఎసెన్స్ ఏంటంటే నువ్వు వీక్గా ఉన్నప్పుడు నీకంటే స్ట్రాంగ్గా ఉన్న అపోనెంట్ని నువ్వు ఫేస్ చేస్తే ఖచ్చితంగా నువ్వు ఓడిపోతావు. దాని బదులు సరెండర్ అవ్వు. అక్కడ డైనమిక్స్ ఫ్లిప్ అవుతాయి. నీ ఆపోనెంట్ ఫైట్ ని ఎక్స్పెక్ట్ చేస్తాడు. ఒక్కసారి నువ్వు లొంగిపోయేసరికి వాళ్ళ ఎనర్జీని వాళ్ళు కోల్పోతారు, వాళ్ళ డైరెక్షన్ ని వాళ్ళు కోల్పోతారు, అలానే ఫోకస్ ని కూడా. ఇక నీకు దొరికిన టైంలో నువ్వు ఎలా రికవర్ కావాలని చూడు. ప్రతి ఒక్కరిని గమనించు, నీకు తెలిసిన మాస్టర్ ప్లాన్స్ అన్ని వెయ్యి కౌంటర్ అటాక్ కోసం. ఇప్పుడు హిస్టరీ ఎగ్జాంపుల్లో మాओ జెడాంగ్ ఇంకా లాంగ్ మార్చ్ నైన్టీన్ థర్టీలో మావో ఇంకా వాళ్ళ కమ్యూనిస్ట్ ఫోర్స్ ఒక డీప్ ట్రబుల్లో ఉన్నారు. చెంగాయ్ షేక్ నేషనలిస్ట్ ఆర్మీ చాలా పెద్దగా ఉంది, చాలా సప్లైస్ కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర. కంప్లీట్ గా మావోని డిస్ట్రాయ్ చేద్దాం అనుకున్నారు. ఒకవేళ మావో కూడా అలానే యుద్ధంకి రెడీ అయి ఉంటే వాళ్ళ ఆర్మీ కంప్లీట్ గా డిస్ట్రాయ్ అయ్యేది, మావో కూడా ఉండకపోతుండే. మరి అతను చేసింది ఏంది? సరెండర్ అయ్యాడు. ఆ అర్థం లేని బ్యాటిల్లో వాళ్ళ ప్రజల్ని కోల్పోయే బదులు మావో వాళ్ళందరినీ ఒక లాంగ్ మార్చ్ కి తీసుకెళ్లాడు. సిక్స్ థౌసండ్ మైల్స్ దూరం వరకు, మౌంటైన్స్, రివర్స్, చిత్తడి నేల ప్రతిదీ దాటి. ఆ టైంలో ప్రతి ఒక్కరు అతన్ని పిరికివాడు అనుకున్నారు. అతన్ని చూస్తూ నవ్వారు, ఫైట్ చేయకుండా పారిపోయాడని. కానీ అక్కడ నిజంగా జరిగింది ఏంటంటే మావో వెనుకలకి తగ్గటం వల్ల అతని కోర్ ఆర్మీని ప్రొటెక్ట్ చేసుకున్నాడు. జర్నీలో వెళ్లేటప్పుడు అతని సోల్జర్స్ కమ్యూనిస్ట్ ఐడియాస్ ని స్ప్రెడ్ చేశారు వెళ్లే ప్రతి విలేజ్ లో, వాళ్ళ సింపతి గెయిన్ చేయడానికి, ఇంకా వాళ్ళ ఆర్మీని పెంచుకోవడానికి. ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ గా ఆ మార్చ్ వాళ్ళకు ఒక టైం తీసుకొచ్చి పెట్టింది. నైన్టీన్ థర్టీ ఫోర్లో వాళ్ళు మొత్తానికి డిస్ట్రాయ్ అయ్యే బదులు వాళ్ళు బ్రతికున్నారు. ఇంకా నైన్టీన్ ఫార్టీ వరకు వాళ్ళు ఎంత స్ట్రాంగ్ అయ్యారంటే కంప్లీట్ చైనాని ఆక్రమించుకునేంత. ఒకవేళ మావో అక్కడ మొండితనంగా ఉండి ఉంటే ఆ మూమెంట్లో ఆ బ్యాటిల్లో వాళ్ళు చనిపోయి ఉండేవాళ్ళు. సరెండర్ అవ్వటం వల్లనే అతని short term weakness long term dominance లాగా అయింది. ఎందుకు మరి సరెండర్ అవ్వటం అంత పనిచేస్తుందంటే రెసిస్టెంట్ గా ఉండటం ఎనిమీస్ గేమ్ లోకి నిన్ను లాగుతుంది. అప్పుడు నువ్వు బ్యాటిల్ ని స్టార్ట్ చేస్తే నువ్వు అస్సలకే గెలవవు. ఎందుకంటే నువ్వు వాళ్ళ టర్మ్స్ మీద నువ్వు ఫైట్ చేస్తున్నావు, వాళ్ళ రూల్స్ తోటి, వాళ్ళ స్ట్రాటజీస్ తోటి, ఇంకా ముఖ్యంగా వాళ్ళ గ్రౌండ్లో. దీన్ని ఎలా ఆలోచించండి అంటే, మీరు సముద్రం దగ్గరనే ఉన్నారు, ఒక పెద్ద అల నిన్ను ముంచనీకి వచ్చింది. నువ్వు గట్టిగా అరవచ్చు, తప్పించుకోనికి చూడొచ్చు, అలానే నీ చేతిని కూడా పైకి లేపి దాన్ని ఆపాలని ట్రై చేయొచ్చు. కానీ నిన్ను అది ఎలా అయినా క్రష్ చేస్తుంది. కానీ దాని బదులు నువ్వు ఆ అలలోకి డైవ్ చేసావంటే అది నీ నుంచి ముందుకు వెళ్ళిపోతుంది. అప్పుడు నువ్వు సర్వైవ్ అవుతావు. అదే సైకాలజీ ఆఫ్ సరెండర్ అంటే. నిన్ను ఎవరు అటాక్ చేస్తున్నారో వాళ్ళ ఎనర్జీని మొత్తం తీసేస్తుంది, వాళ్ళని ఫ్రస్ట్రేట్ చేస్తుంది. ఎందుకంటే యుద్ధం కానివ్వకుండా అవ్వటం వల్ల ముఖ్యంగా నిన్ను బ్రతికేలా చేస్తుంది. నీకు ఒక టైం ఇస్తుంది నెక్స్ట్ స్ట్రైక్ ఇచ్చే వరకు, నువ్వు స్ట్రాంగ్ ఎనఫ్ అయ్యే వరకు. ఇక్కడ మోడర్న్ ఎగ్జాంపుల్లో కూడా ఎర్లీ ఇయర్స్లో వర్ణ వివక్ష అప్పుడు నెల్సన్ మండేలా ప్రతిఘటించాడు ఓపెన్ డిఫెన్స్ కోసం. కానీ సౌత్ ఆఫ్రికన్ గవర్నమెంట్ చాలా పవర్ఫుల్ గా ఉంది. మండేలాని అరెస్ట్ చేసి ట్వంటీ సెవెన్ ఇయర్స్ వరకు పెట్టుకున్నారు. అతను మొండిగా ప్రకటించుకున్నాడు ప్రిజన్ లో ఉండని. షౌట్ చేసి రెబల్ లాగుండి ప్రతిరోజు ఫైట్ చేయడం వల్ల అతన్ని ఈజీగా క్రష్ చేస్తారు. కానీ దాని బదులు మండేలా అతని వ్యూహాలను షిఫ్ట్ చేశాడు. అతని ఇంప్రెజన్మెంట్ ని యాక్సెప్ట్ చేశాడు. అక్కడున్న గార్డ్స్ తోని ఒక రిలేషన్షిప్ ని బిల్డ్ చేసుకున్నాడు. ఎనిమీస్ కున్న సైకాలజీని అతను నేర్చుకున్నాడు. అతని అపోనెంట్స్ లాంగ్వేజ్ ని, వాళ్ళ కల్చర్ ని ప్రతిదీ చదివాడు. బయట నుంచి ప్రతి ఒక్కరికి ఎలా కనిపిస్తుంది, అతను సరెండర్ అయినట్టే. కానీ నిజంగా మండేలా ఏం చేస్తున్నాడు? ప్రిపేర్ అవుతున్నాడు. అతను ఎప్పుడైతే ప్రిజన్ నుంచి బయటకు వచ్చాడో అతను బ్రోక్ కాలేడు, అతను స్ట్రాంగ్ అయ్యాడు, ఇంకా చాలా తెలివి గలవాడయ్యాడు. ఎంత నాలెడ్జ్ తెచ్చుకున్నాడంటే సౌత్ ఆఫ్రికాని లీడ్ చేసేంత. ఆ సరెండర్ వల్లనే అతను ఒక అల్టిమేట్ వ్యూహాలను తెచ్చుకున్నాడు. మన లైఫ్లో ఇది యూజ్ చేయొచ్చా అంటే ఖచ్చితంగా యూజ్ చేయొచ్చు. ఎవరైతే ద్వేషించి ఇర్రాషనల్ గా ఉంటారో వాళ్ళని గెలవటానికి ట్రై చేయకండి, సరెండర్ అవ్వండి, వాళ్ళని గెలిపించినట్టు నటించండి. తర్వాత వాళ్ళ ఎమోషన్స్ ఎప్పుడైతే కామ్ అవుతాయో అప్పుడు నీ దగ్గర రియల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. ఇప్పుడు నీ బాస్ అయినా నీ సీనియర్ అయినా నిన్ను హార్ష్ గా క్రిటిసైజ్ చేశారంటే వాళ్ళని ఫైట్ చేయడానికి వెళ్ళకు, అది యాక్సెప్ట్ చేయి, కామ్గా ఉండు. అలా చేయడం వల్ల నీ రెప్యుటేషన్ ని నువ్వు ప్రొటెక్ట్ చేసుకుంటావు, నీకు నువ్వు ఒక స్పేస్ ఇచ్చుకుంటావు, నువ్వు వాళ్ళకన్నా బెటర్ అయ్యేలాగా. ఎప్పుడైతే టైం వస్తుందో అంటే నువ్వు కంప్లీట్ గా బెటర్ అవుతావో అప్పుడు నీ స్ట్రైక్ నువ్వు తీసుకోవచ్చు. సరెండర్ అనేది వీక్నెస్ కాదు, అదొక స్ట్రాటజీ. సింపుల్ గా ఇలా ఆలోచించండి, ఫైట్ ని కంట్రోల్ చేయడానికి నువ్వు టైం తీసుకుంటున్నావు, రాంగ్ మూమెంట్ లో నిన్ను నువ్వు పూర్తిగా కోల్పోయే బదులు నువ్వు సరెండర్ అవుతున్నావు అంతే. ఇక్కడ సింపుల్ గా అర్థం చేసుకోవాలంటే నువ్వు టైం ని తీసుకుంటున్నావు ఫైట్ చేయనీకి, అంతేగాని నీ ఈగో వస్తుంది, నీ ఇంటెన్షన్ చెప్తుంది అనుకుంటా నువ్వు వెళ్ళావంటే డెఫినెట్లీ డిస్ట్రాయ్ అవుతావు. నువ్వు ఎప్పుడైతే ఒక స్ట్రాటజీ తోటి సరెండర్ అవుతావో అప్పుడు నీ ఎనిమీస్కి ఒక ఫ్రస్ట్రేషన్ వస్తుంది, ఆ మూమెంట్ ని వాళ్ళు కోల్పోయినట్టు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, ఈవెన్ నీకు కూడా తెలుసు నువ్వే ఓడిపోతావని. నువ్వు ఆ సరెండర్ మూవ్ తీసుకోవడం వల్ల నువ్వు పెద్ద పెద్ద స్ట్రాటజీస్ని ఫ్యూచర్లో ఓవర్కమ్ చేయొచ్చు. ఎంత దూరం లైఫ్లో వెళ్ళినా కానీ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. గాలి దుమారం వర్షం వచ్చేటప్పుడు ఏదైతే చెట్టు బెండ్ అవుతుందో అది సర్వైవ్ అవుతుంది, అదే ఏదైతే చెట్టు స్ట్రాంగ్గా ఉంటుందో అది విరిగిపోతుంది. ఎప్పుడైతే నువ్వు కార్నర్గా ఫీల్ అయి ఉంటావో అప్పుడు నీ స్ట్రెంగ్త్ని నువ్వు వేస్ట్ చేసుకోకు. నువ్వు గెలవని బ్యాటిల్స్లలో సరెండర్ అవ్వు, వదిలే. ఇంకా వెయిట్ చేసే బదులు నీ పవర్ని నువ్వు ఇంక్రీజ్ చేసుకో. ఎందుకంటే ఎవరికి అసలైన పవర్ ఉంటుందంటే హార్డ్గా ఫైట్ చేసే వాళ్ళకి కాదు, ఎవరైతే ఎప్పుడు ఫైట్ చేయాలని చూసుకుంటారో వాళ్ళకి మాత్రమే.